Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కొత్త ట్రెండీ design net fabric నెట్ని attach చేస్తూ ఇప్పుడు మనం design అయితే వేస్తాము. ఇది పెద్ద మిషన్ వరకే వేయగలము అనుకుంటారు చాలామంది, మనం చిన్న మిషన్లో కూడా వేయగలము అనేసి నేనైతే ట్రై చేశాను. సక్సెస్ అయ్యింది. అవుట్ఫిట్ కూడా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ధైర్యంగా చేయండి. design అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత మనం design ఎక్కడ వేయాలి అనుకుంటున్నామో అది అక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని నేను స్పెషల్గా అయితే చెప్పనవసరం లేదు, design వేసే వాళ్ళందరికీ అయితే ఈ విషయం తెలుసు. తర్వాత మనకి నెక్ ఎక్కడ వస్తుందో దానికి వెనకాల మనం నెట్ని అయితే అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత డిజైన్ని వేయాలి. మనం ఇక్కడ నెట్ని ఇక్కడ మనము సింగిల్ లేయర్ కాకుండా డబల్ లేయర్లో అయితే అటాచ్ చేయాలి. లెఫ్ట్ సైడ్ నెక్ వేయడము కంప్లీట్ అవ్వ అయిపోయిన తర్వాత మెయిన్ లైన్ లైన్ని అయితే అవుట్లైన్ అయితే వేయకూడదు. వేయక ముందే మనము ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని net నుంచి కట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ కటింగ్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ కటింగ్ చేసేటప్పుడు మనం ఏమాత్రం కొంచెం అశ్రద్ధగా ఉన్నా కూడా మనకి కింద net అనేది కట్ అయిపోతుంది. కింద net కట్ అయిపోయిందంటే మనం ఇంకా ఏం చేయలేము. అందుకని మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేటప్పుడు కొంచెం ఓపికగా మనం కావాలంటే మిషన్ నుంచి ఫ్రేమ్ని బయటకు తీసేసి కటింగ్ అనేది చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఈ ఈ కటింగ్ చేసిన తర్వాతే మనం నెక్కి అవుట్లైన్ అయితే వేస్తాము. ఇప్పుడైతే అవుట్లైన్ వేస్తుంది చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ అవుట్లైన్ వేయక ముందే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసాము. మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసాము, కానీ కింద మనకి net ఉంది. net fabric మనం డబల్ లేయర్ అయితే వేయాలి. ఒక్క లేయర్ వేసామంటే అది సపోర్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది, చినిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకనేసి ఏం చేయాలంటే మనము డబల్ లేయర్ net క్లాత్ని అయితే కింద మనం అటాచ్ చేసుకున్నామంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది, చినిగే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీనికి మనకి మధ్యలో కూడా net పైన లైన్స్ వస్తాయి, అవి కూడా మనం ఈజీగా ఈ చిన్న మిషన్లో అయితే వేయవచ్చు. ఈ design వేసేటప్పుడు వేసే ముందు నేను యూట్యూబ్ అంతా అయితే సెర్చ్ చేశాను, ఎక్కడన్నా చిన్న మిషన్లో ఎలా వేయాలి అనేది ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేశారేమో అని చెప్పి. అందరూ సింగిల్ హెడ్ మిషన్లో పెద్ద మిషన్లో అయి ఒకటే అయితే చూపించి ఉన్నారు. చిన్న మిషన్లో ఇది వేయడం అయితే నేను యూట్యూబ్లో చే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను నేను పెట్టడము దీన్ని. మీకు ఎవరికైనా ఉపయోగపడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
చూసారా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నెక్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫ్రేమ్ నుంచే కూడా దీన్ని తీసేసాను. నేను రైట్ సైడ్ వేయడానికి ఇప్పుడు ఫ్రేమ్ని సెట్ చేసుకుంటాను. లే రైట్ సైడ్ నెక్ సెట్టింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నెక్ జాయింట్ కూడా చూడండి మీరు, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నెక్ జాయింట్ దగ్గర కూడా ఎలాంటి మిస్టేక్, చిన్న మిస్టేక్ అనేది కూడా లేకుండా మనము వేయగలము. అటాచ్ చిన్న అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా మనం అటు సైడ్ ఎలా అయితే నెక్ లైన్కి బిఫోర్గా మనం మెయిన్ మెయిన్ క్లాత్ని కట్ చేస్తామో అలాగే ఇక్కడ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేయాలి. ఇది ఇదైతే చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. మనకి మిషన్ ఈ సిజర్ అనేది మనకి మిషన్తో పాటు వస్తుంది. దీంతో కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకేదన్నా సిజర్ అలాంటివి తీసుకున్నామంటే కటింగ్ కొంచెం నాకు తెలిసే అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఈ విధంగా నిదానంగా అయినా సరే కొంచెం ఇది టైం టేకింగే, నేను కాదనడం లేదు, కానీ మనకి నీట్ ఫినిషింగ్తో రావాలి అంటే చాలా జాగ్రత్తగా అయితే దీన్ని కట్ చేసుకోవాలి. మన టాలెంట్ అంతా దీని మీదే ఆధారపడి ఉంటుంది. ఇది కట్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చూడండి, నేను పక్కన కూడా ఇంకొక మిషన్ స్టిచ్ అయితే వేసున్నాను. ఎందుకంటే మనం అది కట్ చేసినప్పుడు ఆ క్లాత్ సపరేట్గా వచ్చేసేయకుండా మనం మిషన్ స్టిచ్ వేసి దాన్ని సెక్యూర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మన అది వచ్చేసింది అనుకోండి మనం వేయలేము మిగిలిన డిజైన్ని. అందుకనేసి మనం అలా సెక్యూర్ చేసుకుంటే ఆ క్లాత్ అనేది అక్కడి వరకు రిమూవ్ అయిపోయి అక్కడే ఉంటుంది. ఇప్పుడు అవుట్లైన్ వేసేసిన తర్వాత మనం ఫ్రేమ్ నుంచి అయితే మొత్తం తీసేసి మధ్యలో ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని మొత్తం తీసేస్తాము. ఎందుకంటే మధ్యలో కూడా లైన్స్ వస్తాయి కాబట్టి. చూడండి, నేనైతే నెక్ మెయిన్ ఫ్యాబ్రిక్ని సపరేట్ చేసేసాను. ఇప్పుడు నెక్ లైన్ వేస్తుంది, అది కూడా చాలా ఫినిషింగ్తో వేస్తుంది. నేను ఇక్కడ జరీ అయితే గోల్డ్ కలర్ జరీ అయితే యూస్ చేశాను. జరీ కూడా చూడండి, సింగిల్ సింగిల్ హెడ్ మిషన్లో ఎలా అయితే ఫినిషింగ్ వస్తుందో అంత ఫినిషింగ్తో మనకి కూడా ఇక్కడ స్మాల్ మిషన్లోనే వస్తుంది. దీన్ని వేయడం నిజంగా నాకు ఒక టాస్క్ లాగే అయితే ఉన్నింది. ఎలా అయితే మీ లాస్ట్కి అయితే సక్సెస్ఫుల్గా వేసేసాను. చాలా టెన్షన్తో అయితే వేసాను దీన్ని, ఈ డిజైన్ని. ఎందుకంటే యూట్యూబ్లో మొత్తం సెర్చ్ చేసినా కూడా చిన్న మిషన్లో ఈ డిజైన్ని ఎలా వేయాలి అనేది ఒక చిన్న వీడియో క్లిప్ కూడా ఎక్కడ నాకు కనిపించలేదు. సరే, మీకు ఎవరికైనా ఇది యూజ్ అవుతుందేమో అని చెప్పి నేను వేసేది కూడా పూర్తిగా వీడియో తీసి అయితే పెట్టాను. కొంచెం లాంగ్ వీడియోనే, మీకు దీంట్లో క్లియర్గా అయితే అర్థమవుతుంది ఎలా వేయాలి ఏంటి అని చెప్పి. మనం ఇప్పుడు పైన లైన్ పైన పైన లైన్ వేసి వేసిన తర్వాతే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని boat neck పైన boat neck నెక్ లైన్ వేసిన తర్వాతే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేస్తాము. ఈ design అయితే చాలా టైం టేకింగ్, చాలా సేపు అయితే పడుతుంది. దీనికి మనం కొంచెం ఎక్కువ మనీ కూడా అయితే ఛార్జ్ చేయవచ్చు. ఫినిషింగ్ ఫినిషింగ్ design అయితే చాలా బాగుంటుంది, సూపర్గా అయితే వచ్చింది. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను వాళ్ళు వేసుకుని వేసుకొని నాకు ఒక వీడియో క్లిప్ అయితే పెట్టారు. అది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో అయితే యాడ్ చేస్తాను. ఇలాగా మనం కుట్లు విప్పుకునే సూది ఉంటుంది కదా, ఇట్లా అయితే ఉంటుంది అది. దాంతో మనం ఈ మనం ముందుగా స్టిచ్ చేసుకున్న ఈ ఇది స్టిచ్చింగ్ అంతా అయితే రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్నామంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ net fabric నుంచి సపరేట్ అయిపోతుంది. సపరేట్ అయిపోతేనే కదా మనం మధ్యలో లైన్స్ ఉంటాయి, దీనికి net పైన వస్తుంది అది, దాన్ని వేయడానికి ఇలా నిదానంగా ఎక్కడ క్లాత్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా మనం చాలా నిదానంగా అయితే ఈ స్టిచెస్ని విప్పుకోవాలి. చెప్పాను కదండి, ఈ design అయితే చాలా టైం టేకింగ్, చాలా టైం అయితే పడుతుంది. బ్యాక్ డే బ్యాక్ నెక్ వేయడానికే చాలాసేపు పడుతుంది. మీకు ఈ design నచ్చినా, ఏ మాత్రం కొంచెం యూస్ఫుల్ అనిపించినా ఒక చిన్న లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఇలా వీడియో ఇలా వీడియో తీస్తూ వర్క్ చేయాలంటే చాలా లేట్ అండి, లేట్ ప్రాసెస్. ఒక వీడియో తీయాలి, దాన్ని ఎడిట్ చేయాలి అంటే మీ మధ్యలో చిన్న పింక్ కలర్ ఫ్లవర్ చాలా లుకింగ్గా ఉంది. ఈ design మొత్తానికి హైలైట్ అయితే అదే ఆ చిన్న పింక్ కలర్ ఫ్లవర్ ముడి కుట్టితో వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను హాఫ్ వర్క్ దీన్ని రిమూవ్ చేసేసాను. ఎందుకంటే మనం హాఫ్ హాఫే హాఫే కదా వేస్తాము, ఇంకొక హాఫ్ వేయడానికి మళ్ళీ మనం ఫ్రేమ్ని ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ నెక్ వేయడానికే త్రీ ఫ్రేమ్స్ ఫిట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్యాక్ నెక్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇలాగా నేను హాఫ్కి హాఫ్కి మెయిన్ క్లాత్ని నెక్ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి కింద net cloth ఉంది. ఈ net cloth మీద మనకి లైన్ లైన్స్ వస్తాయి.
ఈ లైన్స్ని కూడా నేను జరీతోనే వేశాను. మీకు కనిపిస్తుంది అనుకుంటాను జరీ. మిగిలిన హాఫ్ నెక్కి మధ్యలో లైన్స్ వేయడానికి మళ్ళీ మనం ఫ్రేమ్ మార్చి మిగిలిన హాఫ్ నెక్లో మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసి లైన్స్ వేసామంటే మనకి బ్యాక్ నెక్ కంప్లీట్ అయిపోతుంది. లాస్ట్ ఫినిషింగ్కి అయితే వచ్చేసాము. వే ఇప్పుడు రైట్ సైడ్ నెక్ మనకి కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ లెఫ్ట్ సైడ్కి ఫ్రేమ్ మార్చుకొని డిజైన్ని సెట్ చేసుకొని ఆ లైన్స్ని అయితే వేయాలి. డిజైన్ని కొంచెం సెట్ చేసుకోవడం కూడా దీంట్లో టైం టేకింగ్, కానీ మంచి ఫినిషింగ్తో రావాలి అంటే తప్పదు మరి. ఆ తర్వాత మధ్యలో మనకి ఫ్లవర్స్ వస్తాయి. ఇటు సైడ్ ఒక ఫోర్ ఫ్లవర్స్, అటు సైడ్ ఒక ఫోర్ ఫ్లవర్స్ డిజైన్కి బిసైడ్ వస్తుంది. ఈ ఫ్లవర్స్ వేయడం కూడా చాలా ఈజీ. మనము ఒక బుటీ తెచ్చుకొని అక్కడ సెట్ చేసి వేసేస్తాము. వితౌట్ బుటీ అయితే అంత లుకింగ్ లేదు, అందుకని నేను మళ్ళీ బుటీని అయితే యాడ్ చేసి వేసాను. ఇప్పటికీ రైట్ సైడ్ నెక్ కంప్లీట్ అయిపోయింది నాకు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నెక్ని కంప్లీట్ చేయాలి అంటే ఏం చేయాలి, ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రేమ్ని మార్చి లెఫ్ట్ సైడ్న సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకోవడానికి ముందు ఆ మధ్యలో ఫ్యాబ్రిక్ ఉంది కదా అటాచ్ అయ్యి నెక్ నెట్కి, దాన్ని ముందు రిమూవ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు ఫ్రేమ్ నుంచి మొత్తం అయితే నెక్ని తీసేసాను. తీసేసిన తర్వాత ఆ స్టిచెస్ని కుట్లు విప్పుకునే దారం తీసుకొని రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రిమూవ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫ్రేమ్ ఫిట్ చేసుకొని ఆ మధ్యలో లైన్స్ అనేది వేసుకుంటే మనకి బ్యాక్ నెక్ మొత్తము కంప్లీట్ అయిపోతుంది.
మొత్తం వేసేసిన తర్వాత మధ్యలో అక్కడ స్టిచ్చింగ్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ మనము కనబడకుండా వాటిల్ని అన్ అన్ని స్టిచెస్ని రిమూవ్ చేసేసుకోవాలి. వెనకాల పేపర్ రిమూవ్ చేసినప్పుడు వాటిని కూడా రిమూవ్ చేసేసుకున్నామంటే మనకు ఫినిషింగ్ నీట్గా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ సైడ్ కూడా లైన్స్ వేసేసి నేను design అయితే కంప్లీట్ చేసేసాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా నేను ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను, వేసుకున్న తర్వాత కూడా ఒక పిక్ యాడ్ చేస్తాను. మొత్తం వెనకాల పేపర్ కూడా రిమూవ్ చేసేసిన తర్వాత లుక్ ఇట్లా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్, అది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. మనకి net అనేది ఇట్లా అటాచ్ అయి ఉంటుంది. పేపర్తో పాటు ఆ స్టిచెస్ని అన్నిటిని కూడా ఇక్కడ నేను రిమూవ్ చేసేసుకున్నాను. ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ వేయడానికి కూడా చాలాసేపు అయితే పడుతుంది. design చాలా పెద్ద design ఇది. ఈ డిజైన్కి ఎంత ఛార్జ్ చేయొచ్చు అనేది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మనకి ఎక్కడ చూడండి, మనం కట్ చేసిన క్లాత్ ఎక్కడ పైకి లేవడం కానీ పోగులు రావడం కానీ ఎట్లాగా ఎన్ అనేది ఎక్కడ కనిపించడం లేదు. నేను అందుకే దగ్గరగా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా లేదు. దీన్ని మనం చిన్న మిషన్లో వేసాము అంటే ఎవ్వరు నమ్మరు, అంత నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి. మనం వేయగలము చిన్న మిషన్లో. హ్యాండ్స్.